సుబ్బరామరెడ్డి గారు మంచి పేరే ఉంది.
సుబ్బరామరెడ్డి. హ్మ్.
మళ్ళా తర్వాత శ్రీనివాసరెడ్డికి మంచి పేరే ఉంది.
హ్మ్.
కాబట్టి కొంచెం వేవ్ ఒకటి, ఇవన్నీ రకరకాలు కలిసి వచ్చినాయి అక్కడ.
ఆ! సార్, వేవ్ వేవ్ అంటున్నారు. ఖచ్చితంగా కూటమికి వేవ్ ఉందా?
అంటే అక్కడ అయితే ఉంది.
ఎక్కడ?
ఎందుకంటే
ప్రకాశం, నెల్లూరు,
అంటే ఆ కోస్తా జిల్లాల్లో.
కోస్తా జిల్లాల్లో.
ఇక్కడంటే ఏమంటే బీజేపీ ఉన్నందువల్ల ఈ కొంచెం నష్టం జరిగింది, నష్టం జరిగింది.
ఈ యాభై రెండు స్థానాలకు సంబంధించి నష్టం జరుగుతుంది.
అక్కడ బీజేపీ జాయిన్ అయినందువల్ల పెరిగిందా? తరగడం అయితే తరగలేదు, కానీ కాస్త కుస్త పెరిగిండొచ్చు. కానీ నాలుగు జిల్లాల్లో ఉంది కాబట్టి నష్టం జరిగింది.
మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఈ నాలుగు జిల్లాల్లో ఉంది కాబట్టి రాయలసీమ జిల్లాల్లో నష్టం జరుగుతుంది.
అక్కడైతే ఆ నష్టం లేదు. అది
ఇక కృష్ణా గుంటూరు జిల్లాకు వద్దాం mysura reddy గారు. సో ఎలా ఉండబోతుంది? ఒకటి రాజధాని అంశం.
అంటే నేను రాజధానిలో అవన్నీ ఏం పని చేసినట్లేదులేండి. అక్కడ డబ్బుల ప్రభావం అయితేనేమి, కులాల ప్రభావం అయితేనేమి పనిచేసింది. మొత్తం మీరు కృష్ణా, గుంటూరు, తర్వాత వెస్ట్, ఈస్టు
ఈస్ట్
అవి మాత్రం కూటమికి మంచి మెజారిటీ ఇస్తాయి. ఏదో వైఎస్ఆర్సీపీకి జిల్లాకు రెండు మూడు సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితే లేదని అక్కడి నుంచి ఎవరన్నా ఫోన్లలో మాట్లాడినప్పుడు చెప్తాన్నారు.
జిల్లాకి అదే మీరు మీ మీ అనుభవం ముందు
ఎందుకంటే ముందు జనసేన టీడీపీ నిలబడుతుంది, కలుస్తాయా కలవా అనేది మీమాంస ఉన్నది.
అదేలేండి.
తర్వాత ఆయన అరెస్ట్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు బాలకృష్ణ గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళంతా పరామర్శించి రావటము, జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మేము ఒకటిగానే కంటెస్ట్ చేస్తాము, వైఎస్ఆర్సీపీ ఓటును చీలనివ్వమని ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్ట స్లోగా కన్సాలిడేట్ అయినారు.
స్టేట్మెంట్ ఇచ్చారు.
నేను కొందరు నాయకులను కూడా అడిగాను అక్కడ, కాపు నాయకులను, ఎందుకంటే మాకు మొదటి నుంచి తెలుసు కాబట్టి అప్పుడు ఆ రంగా ఆ సమస్యల నుంచి బాగా పరిచయం ఉన్న వ్యక్తులు,
యా యా ఉంటుంది కాబట్టి అండి మీకు ఆర్ ఆయన హత్య తదనంతరం పరిణామాలు
పరిణామాలు కలిసిపోతారా కలవరా అని.
అవునండి అవును.
అంటే లేదండి, కొంచెం కలిసే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్లో కలిసి పనిచేసుకున్నారు తెలుగుదేశం వాళ్ళు, ఇట కాపులు కూడా. అందువల్ల పెద్ద ఇప్పుడు అటువంటి ఆ పాతకాలంలో ఉన్న సమస్యలు లేవు, కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి, ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది అని అంటున్నారు.
సమస్యలు లేవు,
కానీ స్టిల్ అక్కడ కొంత ఇంకా అన్రెస్ట్ ఉన్నది.
అన్రెస్ట్ ఉంది.
కానీ రాను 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 వచ్చేసరికి బాగా కన్సాలిడేషన్ అయింది. కన్సాలిడే ఇప్పుడు మాట్లాడినప్పుడు ఇంకా గుద్ది పోసినట్టు పోసినారు సార్ ఓట్లు, ఈ వెస్ట్ కానీ ఈస్ట్ కానీ కృష్ణా గుంటూరు అని చెప్తారు మెజార్టీ
కృష్ణా గుంటూరు కానీ అవే మెజార్టీ స్థానాలు సార్. ముప్పై నాలుగు ఉభయ గోదావరి జిల్లాలు ఉన్నాయి, ముప్పై మూడు కృష్ణా గుంటూరు జిల్లాలు ఉన్నాయి.
ఈ రెండు మూడు కంటే ఎక్కువ రావండి, ఎక్కువ రావండి అని అంటారు అక్కడ.
రెండు జిల్లాకి రెండు మూడు కంటే వచ్చే పరిస్థితే లేదండి సార్. నేను ఈ టైంలో మిమ్మల్ని అడగాల్సింది ఒకే ఒకటి, చంద్రబాబుని జైలుకు పంపించి ఇటు జనసేనకి ఇటు చంద్రబాబుకి టీడీపీకి జగన్ నెత్తి మీద పాలు పోశారు అన్నదైతే అర్థమవుతుంది. అంటే ఎన్నికల దగ్గర చేసి ఆయన జైలుకు పంపించడం ఒక సింపతి అట్రాక్ట్ చేసిందని అనుకోవచ్చా? అంటే పవన్ మ్యా పవన్ చంద్రబాబు కలయికి ఒక ఇది ఒక ఆద్యం పోసింది అనుకోవచ్చా?
అంటే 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 వాళ్ళు కలవాలని తిరుగుతున్నారు అనుకో. ఈ ఇక్కడ it became hastening factor.
వాళ్ళకి ఎక్కడ పాయింట్ దొరుకుతుందని చూశారు సార్. ఫస్ట్ of all ఇది ఇంకా హైప్లోకి తీసుకెళ్ళింది,
చంద్రబాబు కొంచెం తగ్గి పవన్ అక్కను చేర్చుకోవడము, పవన్ కూడా కొంచెం తగ్గి చంద్రబాబు సైడ్ చేరడానికి ఒక ఒక అవకాశం కనిపించింది.
చేరడం కల్పించారు. ఇది జగనే దీనికి ఒక రాచమార్గాన్ని ఏర్పాటు చేశారు.
అంటే ముందే ఉన్నది ఉన్నది కొంచెం ఆయన కలిపేటట్టు చేసింది.
వాళ్ళ పొత్తులు వాళ్ళకి ఎప్పటి నుంచో పొత్తుల మీద కలవాలని ఉంది, దాన్ని ఎలాగా సరిదిద్దుకోవాలని అనుకున్నారు.
కానీ అది అదైతే అది వాస్తవమే కొంచెం.
అది వాస్తవమే.